రైతన్నలకు నమస్తే అన్న, నా పేరు గాలి సురేష్. నాది మూడో కటింగ్ పప్పాయ తోట, మూడోసారి పప్పాయ కటింగ్ జరుగుతూ ఉంది. నా ఉద్దేశం ఏమిటంటే ఈ వీడియోలో రైతు పప్పాయ రైతులు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా రేటు తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కటింగ్ కటింగ్కి ఈ కటింగ్ మాత్రం పది రూపాయలు. ఇది ఢిల్లీ కటింగ్ జరుగుతూ ఉంది. ఇది జీ ఫిఫ్టీన్ అన్న పప్పాయ. రెడ్ లేడీ అయితే పద్నాలుగు రూపాయల వరకు ఉంది, పద్నాలుగు పదహైదు వరకు కూడా డిమాండ్ అయితే ఉంది. కాకుంటే మనకు ఈ రెడ్ లేడీ ఏమంటే మనం వైరస్ అవి ఇవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము దానిపైకి రైతులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మాత్రం జీ ఫిఫ్టీన్ ఎక్కువ నాటారు రైతులకి. ఒక రూపాయి తక్కువ ఉన్నా కూడా మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి దీనిపై మొగ్గు చూపుతున్నారు ఎక్కువ రైతాంగం. ముఖ్యంగా మళ్ళీ చెన్నై మార్కెట్లో అయితే దీనికన్నా ఢిల్లీ కన్నా రెండు రూపాయలు ఎక్కువ ఇచ్చి లోకల్ మార్కెట్ కోస్తా అన్నారు. దీన్ని బట్టి చూస్తే కాయ డిమాండ్ పెరిగేటట్టుంది. రైతన్నలు కొద్ది శ్రద్ధగా అందరూ ఈ ఈ రెండు నెలల్లో మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి రేటు పెరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా తోటలు కాపాడుకుంటే మాత్రం రేటు పెరిగేలాగానే ఉంది. రేటు ఆశాజనకంగా ఉంటే మనకు లాభదాయకంగా ఉంటుంది కాబట్టి రైతన్నలు గమనించాలి. రాజస్థాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇక్కడ వచ్చిన మనుషులకు కూడా మధ్యాహ్నానికి భోజనానికి ఇక్కడే చేస్తాం. ఏం కూర చేస్తాండవు ఒక? బెండకాయలు బెండకాయలు బెల్ల వంట కూడా ఇక్కడే చేసుకుంటారు. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం అవసరం కాబట్టి వంట ఇక్కడే ఉంటుంది. ఇది మూడో కటింగ్ కాయలండి. కాయలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, చూసారా? లారీ చూస్తే పన్నెండు చక్రాలు వెహికల్ అండి ఇది. దాదాపు ఇరవై టన్నుల దాకా లారీకి పడుతుంది. లాస్ట్ టైము పద్దెనిమిదిన్నర టన్ను అయితే వచ్చింది. ఇప్పుడు ఈరోజు మూడో కటింగ్ జరుగుతూ ఉంది. ఇది ఢిల్లీ వరకు వెళ్తుంది కాబట్టి లాస్ట్ టైమే మీకు చెప్పాను ప్యాకింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇట్లా ఎండుగడ్డేసి నీట్గా ప్యాక్ చేసి లాంగ్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి మనకు జాగ్రత్తగా పంపిస్తారు ఇక్కడ ఇంకా.
అంటే దాని పంపు వెళ్తుంది, మాకు ఆ మమ్మల్ని వచ్చి.